ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు chegondi harirama jogaiah అనేక ప్రశ్నలను సంధిస్తూ పవన్ కళ్యాణ్కు లేఖ రాశారు. కాపుల ఆత్మ గౌరవాన్ని చంద్రబాబు కాళ్ల వద్ద పవన్ తాకట్టు పెట్టారని, జనసేన టీడీపీ పొత్తుల గురించి లేఖలో వివాదాస్పద వ్యాఖ్యలు రాయడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తాజాగా దీనిపైన స్పందించారు harirama jogaiah. తన పేరుతో వైరల్ అవుతున్న లేఖ ఫేక్ లెటర్ అని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం పార్టీల మైత్రి బంధాన్ని చెడగొట్టడం కోసం కొందరు తన పేరుతో ఫేక్ లెటర్లు విడుదల చేసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇక రానున్న కాలంలో జనసేన, టీడీపీ పార్టీల కూటమి అధికారంలోకి రావడం ఖాయమని, కావాలనే వైసీపీ శ్రేణులు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారని ఆయన తెలిపారు. ఇక ఇరు పార్టీ కాపు నేతలు ట్రాప్లో పడొద్దని ఆయన విజ్ఞప్తి చేశారు.